Hi friends, Student Badi YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ వివరాలు చెప్తాను. hyderabad జిల్లాలోని మహిళా, శిశు, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల శాఖ పరిధిలో గల 5 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న మెయిన్ అంగన్వాడీ టీచర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు మరియు అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ యొక్క జిల్లాలో కూడా అంగన్వాడీ నోటిఫికేషన్లు కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానీ పడ్డప్పుడు మీకు అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ hyderabad సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇక అప్లై చేసుకునే ముందు మీరు hyderabad జిల్లాకు సంబంధించిన వాళ్ళు అయితే మాత్రమే అప్లై చేసుకోండి. అయితే ఆ తర్వాత మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. వారికి పెళ్లి అయిన మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సో పెళ్లి కాని వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీల్లేదు, పెళ్ళైన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఏ ఏరియాలో అయితే ఉన్నారో మీ ఏరియాలో ఖాళీలు ఉన్నాయా లేదా అని చెప్పి మీ యొక్క ఐసిడిఎస్ ప్రాజెక్టు, hyderabad జిల్లాలో మొత్తం 5 ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉన్నాయి. సో మీరు ఏ ఐసిడిఎస్ ప్రాజెక్టు చెందినవారో ఆ డీటెయిల్స్ అనేది మీరు ఐసిడిఎస్ ప్రాజెక్టులు hyderabad జిల్లాలోని మహిళా, శిశు, దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ ఆఫీస్కి వెళ్ళినట్టయితే మీకు డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. సో మీ ఏరియాలో ఏ కేటగిరీకి పోస్ట్ కేటాయించారు, ఆ తర్వాత ఎవరు అప్లై చేసుకోవచ్చు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఐసిడిఎస్ ప్రాజెక్టులలోనే ఉంటుంది. సో మొత్తం మనకి ఇప్పుడు hyderabad జిల్లాలో 158 ఖాళీలు అనేది ఇవ్వడం జరిగింది. సో hyderabad లో నోటిఫికేషన్లు ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు చాలా తక్కువ పడుతుంటాయి. సో ఇప్పుడు మనకు hyderabad నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. సో లాస్ట్ ఇయర్ ప్రతి జిల్లా, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లా కూడా ఈ అంగన్వాడీ ఉద్యోగాలను భర్తీ చేశారు. సో ఇప్పుడు మనకు hyderabad నుంచి అంగన్వాడీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఓన్లీ hyderabad జిల్లాకు సంబంధించిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సో మిగతా డిస్టిక్ల జిల్లాల వారీగా పోస్టులు రిలీజ్ అయినప్పుడు నేను వాళ్ళకి సపరేట్గా మళ్ళీ వీడియోస్ చేస్తుంటాను. సో మీకు మొత్తం 158 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు ఈ అంగన్వాడీ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ మహిళా అభ్యర్థులు మాత్రమే, పెళ్లి అయిన మహిళా అభ్యర్థులు. ఈ పోస్టులకి మనకు ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి మార్చి 8వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల లోపు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో మీ ఏరియాలో మీ కేటగిరీకి పోస్ట్ కేటాయించినట్టయితే మీరు ఎలిజిబుల్ అనుకుంటే ఆ డీటెయిల్స్, వేకెన్సీస్ డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని మాత్రమే అప్లై చేసుకోండి. డీటెయిల్స్ కావాలంటే మీ యొక్క సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్కి వెళ్ళండి. ఇక దరఖాస్తు చేసుకున్న అభ్యర్థినులు సో అప్లికేషన్ ఫామ్ను, అలాగే మీ యొక్క 10th class, caste, date of birth, ఆ సర్టిఫికేట్స్ అన్నీ మార్చి 10వ తారీఖు నుంచి మార్చి 16వ తారీఖు వరకు మీ యొక్క ఐసిడిఎస్ ప్రాజెక్ట్ను ఒరిజినల్ సర్టిఫికేట్ తోటి సో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఆ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తేనే మీ దరఖాస్తులను పరిగణనలోకి తీసుకుంటారు. సో ఈ నోటిఫికేషన్ని రద్దు చేయడానికి కానీ మార్పులు చేయడానికి కానీ సో జిల్లా సంక్షేమ అధికారి, మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ hyderabad వారికి పూర్తి హక్కు ఉందని చెప్పి మనకు సో ఇది పేపర్ ప్రకటన మనకు ఫిబ్రవరి 19న ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మనకు రేపటి నుంచి అంటే ఫిబ్రవరి 22వ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి అఫీషియల్ వెబ్సైట్లో ఎటువంటి అప్డేట్ లేదు. మీరు ఒకవేళ hyderabad కు చెందిన మహిళ, పెళ్ళి అయిన మహిళా అభ్యర్థులు అయితే మీ యొక్క hyderabad జిల్లాలో 5 ఐసిడిఎస్ ప్రాజెక్టులు, మీ దగ్గరలో ఉన్న ఐసిడిఎస్ ప్రాజెక్టు ఏ ఐసిడిఎస్ ప్రాజెక్టు మీరు చెందుతారో ఆ ఐసిడిఎస్ ప్రాజెక్టు వెళ్ళి పూర్తి వేకెన్సీస్, రోస్టర్ వైజ్ వేకెన్సీస్, ఏ కేటగిరీకి మీ ఏరియాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఆ వివరాలన్నీ తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోండి. సో ఇది hyderabad లోని 158 అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.
Just like a pill. Oh yeah. Take you like a pill.